నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ గోల్డ్ గిల్లీగా ఉంది, గిల్లీగా మీదకి వెళ్తూనే ఉంది. గిల్లీని పెట్టి టక్క టక్కని కొడుతూనే ఉన్నారు డబ్బులుంచి. ఎనీవే 18 క్యారెట్ గోల్డ్ ఏమో 10,100, 22 క్యారెట్ గోల్డ్ అవుతున్నది 12,200, 24 క్యారెట్ అవుతున్నది 13,300. గిల్లి గిల్లీగా అరుగుతున్నది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ ఏమో మారిపోయింది, 4350కి దాటింది. ఫ్యూచర్స్ ఏమో 4400ని కిస్ చేస్తామని చూస్తుంది. ఇంకా కిస్ ఇవ్వలేదు, ఇంకా కిస్ చేస్తుంది చాలా త్వరగా. మన ఊర్లో 12,200, జస్ట్ 12,200 రూపీస్. 24 క్యారెట్ గోల్డ్ అవుతుంది 13,300. వెండి 203, 3 రూపాయలు తగ్గింది. ఇది చెన్నైలోని. యూఎస్ డాలర్ కష్టపడి ఏమో 87.80లో ఉంచారు. యాక్సిస్ బ్యాంక్ తలక యాక్సిస్ సబ్సిడీ అయిన యాక్సిస్ సెక్యూరిటీస్ అన్నది గోల్డ్ 15,000కి వెళ్తుంది. గోల్డ్ స్మగ్లింగ్ పెరిగిపోయింది. గోల్డ్ స్మగ్లింగ్ పెరిగినంత కూడా అందరూ బ్యాక్లో గోల్డ్ అమ్మినా కూడా ఆఫీషియల్ గోల్డ్ ఏమో 15,000కి వెళ్తుంది. ఈవెన్ బ్యాక్లో గోల్డ్ అమ్మినా కూడా ఆఫీషియల్ గోల్డ్ పెరుగుతూనే ఉంది అని చెప్తాడు. అదంటే ఏం చెప్తున్నారు? గోల్డ్ 15,000కి వెళ్తుందని చెప్తున్నారు. ఇది భయంకరమైన అగ్రెసివ్ అండ్ ఆప్టిమిస్టిక్ ప్రజెంటేషన్. వెళ్తే వెళ్ళొచ్చు, వెళ్ళకపోయి కూడా ఉండొచ్చు. వెళ్ళిపోయిందంటే ఇదే ఫాస్టెస్ట్. ఎందుకంటే ఆల్రెడీ 3,000 నుంచి 4,000 history of gold, 4,000 to 500 అది కూడా ర్యాకెట్లా గడిపోయింది. అంటే 2,000 నుంచి 4,000 అంటే ఫాస్ట్గా వెళ్తున్న హిస్టరీ ఆఫ్ the world అని. కానీ అలాగే గోల్డ్ ఎగురుతూనే ఉంది. ఇప్పుడు ఎలాగున్నాడు, కరెక్ట్ అయిపోయిందని నేను చూద్దాం అంటే 19,500 ఉన్నది. ఇప్పుడు 2,000 కరెక్ట్ అయినా కూడా 11,000 మీదే ఉంటుంది. 24 క్యారెట్ గోల్డ్ ఏమో 10,000 కింద వెళ్తుందంటే వెళ్ళదు. ఇప్పటికే అమెరికా ఇంట్రెస్ట్ రేట్ పెంచితేనే పెరుగుతుంది. అమెరికా ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ ఎలా కట్ చేస్తామని చూస్తుంది. సిల్వర్ ETF 8% రూపాయలు. జాపియరీ బజార్లో సిల్వర్ రేట్ పెరుగుతున్నది, ఇక్కడేమో సిల్వర్ రేట్ పడుతున్నది. ఎందుకు ఆ ప్రాబ్లం అంటారు? సిల్వర్ ఈటీఎఫ్లో ఏంటి ప్రాబ్లం అంటే ముందు దించిన లాట్ ఇప్పుడు లాట్ కొనలేను అవడం లేదు. దీనివల్ల నేను చెప్తున్నాను సిల్వర్ మీరు కొనకండి అని చెప్తున్నాను. ఆ ఇన్ఫోసిస్ రిజల్ట్స్ సూపర్గా 13% పెరిగింది. అయినా కూడా మనుషులకి ఇన్ఫోసిస్ రిజల్ట్ నచ్చలేదు. స్టాక్ మార్కెట్లో కొట్టారు అన్ని. ఎందుకంటే ఫ్యూచర్ ప్రొజెక్షన్ లేదు, తరిగలేదు. ఫ్యూచర్ ప్రొజెక్షన్ 2 to 3% ఉంటుంది అలాగని చెప్తున్నాడు. దానివల్ల మార్కెట్ పడిపోయింది. ఎల్ఎన్టీ ఏమో దాని తర్వాత ఏమో కేవలం 10% ఉంటుంది. ఎల్ఎన్టీ తలక Mindtree. South Indian Bank 8% profit పెరిగింది, 10% ప్రాఫిట్ పడలేదు. దాని తర్వాత ఏమో విప్రో ఏమో 1.2% ప్రాఫిట్ పెరిగింది, అది కూడా దాని ఎస్టిమేట్ మిస్ చేసేసింది. జియో ఫైనాన్స్కి ఏమో ప్రాఫిట్ స్టడీగా ఉన్నది. Bajaj Allianz general insurance partner, life insurance partnership చేశారు. ఇదే సమయంలోని జియో తలకు మొదలు క్వార్టర్లో 1000 పట్టినది. నెస్లే ఇండియా తలక ప్రాఫిట్ ఏమో 15% డౌన్. సురేష్ నారాయణ వెళ్ళిన తర్వాత ప్రాఫిట్ డౌన్ అయిపోయింది. జొమాటో తలక జిఎస్టీ ఏం చెప్తున్నారు, ఎటర్నల్ జిఎస్టీ ప్రాబ్లం వల్ల ప్రైస్ పెరిగిపోయిందని అని చెప్తున్నారు.
సడన్గా క్వాంటమ్ టెక్ ఉంటుంది, టెక్నికల్ బ్రేక్ డౌన్ రిస్క్ ఉంటుంది. మార్కెట్ మనుషులు హుషారుగానే ఉండాలని చెప్తున్నా. దీని తర్వాత నోవో నార్డిస్క్ ఏం చెప్తున్నా, అల్జైరర్స్ అది నేను క్లియర్గా ట్రీట్ చేయడం వస్తుందా ఉందని చెప్తున్నారు. ఇది అవుతున్నది బ్రాడ్ హెడ్లైన్. ఈ బ్రాడ్ హెడ్లైన్లో సిల్వర్ మంచి ప్రపంచంలో మంచి రేట్ వెళ్తున్న ఒకటి. ఇండియాలో ఒక ప్రాబ్లం ఉంది, ఎందుకంటే ఇండియాలో ఒక సిల్వర్ని ఫ్రీగా తేడం అవడం లేదు. చెన్నైలో సిల్వర్లో ఏమో 2,06,000లో ఉంది, ఇవాళ 3,000 తగ్గింది. 15 రోజులు 30% పెరిగింది ఫెస్టివల్ డిమాండ్. సో సిప్ ఏమో ఇప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. ఓవరాల్ చూసినట్టు మార్కెట్ పొజిషన్ ఏమో లైఫ్ టైం నుంచి 3% ఉన్నా కూడా 25,500లోని చాలా టైం తిరిగింది. ఈసారి కూడా తిరుగుతుందని అనుకుంటాను. మార్కెట్ ఏంటనుకుంటుందంటే అమెరికన్ డీల్ వస్తుంది అని ఎదురు చేస్తున్నది. ఇండియా అమెరికా కిస్ చేసి మేకప్ చేసిస్తారు. దాని తర్వాత అమెరికాలో ఇండియాలో 25% టారిఫ్ రాదు. కానీ తిరుపూర్లో ఉన్న అందరూ ఏం చెప్తున్నారు, అమెరికా తనకు ఎక్స్పోర్ట్ పడింది 37% లోయర్ 3 మాసం అని చెప్తున్నారు. ఇది ఓవరాల్ మన ఎక్స్పోర్ట్ పర్ఫార్మెన్స్ ఎఫెక్ట్ చేస్తుంది. ఆల్రెడీ సర్వీస్ ఇండస్ట్రీస్కి H1B problem అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా ఉంది. ఏది లేదన్నా కూడా అయినప్పుడు కూడా ఏదో ఇంపాక్ట్ ఉన్నదని తెలుస్తున్నది. ఇన్ఫీ మంచి రిజల్ట్స్ ఇచ్చినా కూడా నిన్న ఏరియా పని కొట్టారు, ఇవాళ స్టాక్ని కూడా కొట్టారు. ఇది వరకు రిజల్ట్స్ ఏం ఇవ్వలేదని మనం చూడొచ్చు. జిఎస్టీ కట్ వలన బైక్ సేల్స్, కార్ సేల్స్ రోడ్లో ఉన్న అందరూ బైకులు కొంటాను అనుకున్నారు, కానీ కొనలేదు. అది కూడా ప్రెషర్లోనూ ఉంది. మనం ఏం చేయాలంటే మనం అలాగే కూర్చొని ఉండాలి. మూడు నెలల తర్వాత స్టాక్ రేట్ ఎంత పెరిగింది, మనకి అవసరమైన పటాసెస్ మాత్రం కన్సిడర్ చేసుకోండి. వెయిట్ చేయండి, మళ్ళీ ఒక 1000 పాయింట్స్ కరెక్ట్ అవుతుంది. సో కరెక్ట్ అయిందంటే మళ్ళీ మన లోన్కి వచ్చేస్తాం. ఇది అవుతుంది మార్కెట్ తాలూకా న్యూస్. చాలామంది నాకు అడుగుతుంది గోల్డ్ పడుతుందా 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 అని. నేను కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గోల్డ్ పెరుగుతుంది పెరుగుతుంది పెరుగుతుంది. అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ పెరిగితేనే గోల్డ్ తగ్గుతుంది. అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తామని చెప్తున్నాను. ప్రపంచంలో అందరూ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారు, అందరూ గోల్డ్ మీదే వెళ్తారు. చేయం అవుతుంది, వరల్డ్ లార్జెస్ట్ ఎక్స్పోర్టర్ వాళ్ళు పైన ఎక్స్పోర్ట్ చేయడం లేదు. సిల్వర్ గోల్డ్ మార్కెట్లో షార్టేజ్ ఉందని చెప్తున్నారు. సిల్వర్ ఓపెన్ షార్టేజ్లో ఉంది. చేతిలో ఉన్న వెండి తలక రేట్ ఏమో తగ్గుతుంది. ఆల్రెడీ వెండి తీసుకొని ఉన్నారు. మ్యూచువల్ ఫండ్స్ తలకి రేటు పెరుగుతుంది. లాస్ట్గా ర్యాలీ మిస్ చేసేసి క్లారిఫికేషన్ వెయిట్ చేసి దానివల్ల వెండి పెరగలేదు. దీని తలక వెండి తలక ETF ఏమో 8% కట్ అయిపోయింది. దానివల్ల ఇంకా అలా కట్ అవుతుందని వెండి ఈటీఎఫ్లో వేయకండి అని చెప్తున్నా. వెండి కావాలంటే 40 ఇయర్స్కి డబ్బులు అవసరం లేదు. ఒక మీ తలక మనవరాలకి కళ్యాణ్ దాని పెళ్ళికి డబ్బులు కావాలంటే ఉంచుకోవచ్చు. అలాగుంటే కొనండి, ఎందుకంటే దీంట్లో రిటర్న్ రాదు. బ్యాంక్లో డబ్బులు వేసి డబ్బులు రాదు.
మార్వాడి షాపులో కొంచెం డబ్బులు తీసుకోవచ్చు. ఇది ఒక అసెట్ అని అనుకోవడం మన తప్పు. అది మార్కెట్లో చాలా గట్టిగా దెబ్బలు కొడుతూనే ఉంటుంది. అది షార్ట్ టర్మ్ కాదు, కొనకండి. ఇది చాలా వాలటైల్గా ఉన్నది. నెక్స్ట్ గోల్డ్కు తగ్గుతుందా అని అడుగుతున్నారు. గోల్డ్ డెఫినెట్లీ తగ్గొచ్చు. తగ్గడానికి అని కారణాలు ఉండాలి. అమెరికా వడ్డీ రేటు పెంచాలి, డాలర్ను పెంచాలి. ఎందుకంటే చైనా, రష్యా, ఇండియా అందరూ కొనడం పెద్ద ప్రెషర్గా ఉంది. ఇవాళ 24 క్యారెట్ గోల్డ్ 13,300కు వచ్చేసింది. మీరు జిఎస్టీ ఇంక్లూడ్ చేశారంటే రఫ్లీ 14కి వచ్చేస్తుంది. మార్కెట్లో ట్రేడ్ అవుతున్న ప్రీమియం చూసారంటే 14కి వచ్చేస్తుంది. 25% కరెక్ట్ అయినా కూడా 10,500 మీదే ఉంటుంది. అయినా 25% రేటు పడినా కూడా మనం ఇయర్ బిగినింగ్లో ఇచ్చిన 10,000 టార్గెట్ మెట్రిక్ ఫిల్ అయిపోయింది. నేను చెప్పాను ఇరుందరు పడిపోతుంది అని వెయిట్ చేయనట్టు వెయిట్ చేయకండి. నేను చెప్పలేదు పడుతుందని, పడితే ఎంత లెవెల్ పడుతుందని అని చెప్తున్నాను. అలాగనేది మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఓవరాల్ అన్ని ఊర్లోని ఆ కరెన్సీలో లోన్ ఇవ్వడంలో ప్రాబ్లం ఉన్నది. దీనివల్ల గోల్డ్ తాలూకా రేటు పెరుగుతుంది. చైనా, రష్యా ఏం చేస్తున్నారు ట్రాన్సాక్షన్లో గోల్డ్ని డబ్బులుగా మార్చి ట్రాన్సాక్ట్ ముంచిన తర్వాత డాలర్ని మళ్ళీ గోల్డ్గా కన్వర్ట్ చేసి లోన్ పెట్టేస్తున్నారు. ఎగ్జాక్ట్లీ ఎంత గోల్డ్ వస్తున్నారని మనకు తెలియడం లేదు ఇప్పుడు ఇమ్మీడియట్లీ. ఎందుకంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ చైనా అవుతుందో మ్యాక్సిమం గోల్డ్ సప్లై చేస్తున్నది. ఈ సీజ్ చేస్తున్న గోల్డ్ అంతా ఎక్కడ గవర్నమెంట్ ఒక్క దాంట్లో డిపాజిట్ కూడా చేయడం లేదు. ఇది ఎంత దూరం వరకు గోల్డ్ని సపోర్ట్ చేస్తారని మనం చూసుకొని ఉండాలి. ఇప్పటికీ సపోర్ట్ బాగుండదు. నిన్న నుంచి మీరు సిల్వర్ పెరుగుతుంది పెరుగుతుంది అని చెప్పింది. సిల్వర్ ETF పడిపోయింది. వరల్డ్ మార్కెట్లో సిల్వర్ పెరిగిపోయింది. గోల్డ్ పడినా కూడా 25% మీద పడుతుందంటే మనం బాధ చూడాలి. 25% పడడానికి ఇప్పటి వరకు ఓవర్ నైట్లో ఇది లేదు. అలా మాది ట్రిగర్ కూడా లేదు. ఆ ట్రిగర్ ఏంటంటే అమెరికా ఇంట్రెస్ట్ రేట్లను పెంచాలి, అప్పుడే తగ్గుతుంది. లేదంటే గోల్డ్ స్ట్రెంతన్ అయ్యి కరెన్సీ వీక్ అవుతుంది. దీంట్లో ముందేమో ఇండియాలో ఇన్ఫ్లేషన్ లేదని, ఇన్ఫ్లేషన్ తగ్గించాలంటే ఇంకా తగ్గించాలి, ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించాలి అలాగని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ రేట్ ఇంకా తగ్గించాలంటే రూపాయి ఇంకా పడుతుంది, గోల్డ్ తలకు వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు వరకు నేను చూస్తున్న వరకు గోల్డ్లోని రేట్ కరెక్షన్కి రూట్ లేదు. ఇప్పుడు పడినా కూడా 20-25% మీద పడతాయని మా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు సైడ్ లైన్లో డబ్బులంతా ఉంచుకున్నారు. గోల్డ్ రేట్ తగ్గిందంటే టక్మని పట్టుకెళ్ళి తీసుకోండి. అండ్ దానివల్ల రూపాయి టర్మ్స్లో పెద్ద ఫాల్స్ రాదు, డాలర్ టర్మ్స్లో రావచ్చు. Thank you, నమస్కారం.